శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులు, దీన్నే శరన్నవరాత్రులు అని కూడా అంటాం మనం. అమ్మవారిని అనేక రూపాల్లో ఆదిశక్తి, పరాశక్తి, జగన్మాత, జగజ్జనని, ఇలాంటి జగన్మాతని బహువిధమైన రూపాలతో ఆరాధన చేసే ప్రక్రియ ఈ నవరాత్రుల్లో జరుగుతూ ఉంటుంది. ఈ నవరాత్రుల్లోనూ కూడా అమ్మవారిని 9 రూపాయలతో మనం ఆరాధన చేస్తూ ఉంటాం. దీనికి కూడా ఈ 9 రూపాయలు ఆరాధన చేసేదానికి కూడా మన వైదిక సాంప్రదాయంలోనే కొన్ని వ్యత్యాసాలు కనిపిస్తాయి. ఒక్కో దేవాలయంలో ఒక్కో రకంగా అలంకారం చేసి ఒక్కో రకంగా ఆరాధన చేస్తారు. అన్ని దేవాలయంలో ఒకే రూపంతో ఆరాధన చేయడం అనేది కాస్త జరగదు. కొన్ని దేవాలయాల్లో కొన్ని రూపాయలు దాన్ని ఆరాధన చేస్తూ ఉంటారు అమ్మవారిని. ఏ రకంగా చేసినప్పటికీ కూడా ఆవిడ ఏమంటున్నాం మనం, అమ్మ అంటున్నాం. అంచేత ఎలా చేసినా అమ్మ సంతోషిస్తూనే ఉంటుంది. పిల్లలు ఏం పని చేసినా సరే తల్లికి ఆనందమే. అలాగే మనం చేసే ప్రక్రియ ఏదైనా సరే అమ్మవారికి ఆనందాన్ని కలిగిస్తుంది. మనం సహస్రనామ స్తోత్రంతో చేసామా, అష్టోత్తరనామంతో చేసామా, లేదా ఏదైనా స్తోత్రపారాయణ చేసామా, ఇవన్నీ ముఖ్యమైనవి కాదు. మనం ఎంత భక్తితో చేశాము, మన మనస్సును ఎంత లగ్నంతో అమ్మవారి మీద పెట్టి ఈ యొక్క అర్చన చేశాము అనేది ప్రధానంగా అవసరమైన విషయం. అంచేత ఈ 9 రోజుల్లోనూ కూడా దేవాలయాల్లోనే కాకుండా ఇళ్లల్లో కూడా అమ్మవారికి 9 రకాలుగా అలంకారం చేసుకుని 9 రూపాయలతోనూ దానికి సంబంధించినటువంటి అష్టోత్తర నామాలతోటి అమ్మవారికి అర్చనాభిషేకాలు చేసుకుని దానికి సంబంధించిన నివేదనలు చేసి ఇళ్లల్లో కూడా ఈ నవరాత్రుల్ని ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఈ యొక్క నవరాత్రుల్లోనూ కూడా ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఈ 9 రోజుల్లోనూ అమ్మవారిని 9 రూపాయలతో ఆరాధించడం. ఈ సంవత్సరం మన భాగ్యవశం చేత ఇంకొక రూపం ఎక్కువగా కూడా పెట్టుకోవాల్సిన అవసరం వచ్చిందంటే 10 రోజులు వచ్చాయి నవరాత్రులు. 11వ రోజు విజయదశమి వచ్చింది. 22వ తారీఖు సోమవారం మొదలుచుకుని 2వ తారీఖు వరకు కూడా ఈ నవరాత్రులు చేయవలసి వచ్చింది. అంచేత ఈ 9 రూపాయలు కూడా కాకుండా 10వ రూపం కూడా మనకి ఆరాధన చేసుకోవాల్సి వచ్చిందన్నమాట.
మనం చెప్పుకున్నట్లుగా అనేక దేవాలయాలు అనేక రకాల రూపాలతో ఆరాధన చేస్తూ ఉంటారు. కానీ ప్రధానంగా ఆరాధన చేసే ఈ రూపాలు ప్రత్యేకంగా మొదటి రోజుని ఆవిని బాలా త్రిపుర సుందరిగా ఆరాధన చేస్తూ ఉంటాం. బాలా త్రిపుర సుందరి ఆ రకంగా మొదటి రోజుని అంటే 22వ తారీఖు సోమవారం నాడు బాలా త్రిపుర సుందరిగా ఆరాధన చేస్తూ ఉంటాం. ఇక రెండవ రోజు గాయత్రీ మాత కింద ఆరాధన చేస్తూ ఉంటాం. గాయత్రీ మాత, నా గాయత్రీ మహామంత్ర నా మాతు పరదేవతా. గాయత్రీ మంత్రాన్ని మించిన మంత్రం కానీ తల్లిని మించినటువంటి దైవం కానీ లేదని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. అంచేత రెండవ రోజు ఆవిడ్ని గాయత్రిగా ఆరాధన చేస్తూ ఉంటాం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా ఆరాధన చేసినప్పుడు ఆవిడ బాల గనక ఆవిడకి కట్టు పొంగలి నివేదన చేస్తామన్నమాట. కట్టు పొంగలి అందరికీ తెలుసు, ఆడవాళ్ళందరికీ కూడాను. ఆ యొక్క కట్టు పొంగలి మొదటి రోజు నివేదన చేయాలి. రెండవ రోజు గాయత్రీ మాతకి పులిహోర నివేదన చేయాలి. రెండవ రోజు గాయత్రీ మాతకి పులిహోర నివేదనగా చేయాలన్నమాట. ఇక మూడవ రోజు ఈ యొక్క అన్నపూర్ణాదేవిగా, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే చేత ఆ పరమశివుడు కూడా ఆవిడ దగ్గర జ్ఞానభిక్షను ఆశించాట అన్నపూర్ణాదేవి దగ్గర. అటువంటి అన్నపూర్ణాదేవిని మనం మూడో రోజు ఆరాధన చేస్తాం. దానికి కొబ్బరి అన్నం అంటే మనం మామూలుగానే అన్నంలోనే కొంచెం కొబ్బరి కూర వేసి దానికి కొంచెం పోపు పెట్టి నివేదన చేస్తారనమాట. దాన్ని కొబ్బరి అన్నం అంటారనమాట. ఆ మూడో రోజుని ఆ యొక్క కొబ్బరి అన్నాన్ని నివేదన చేస్తాం. నాలుగో రోజు కాత్యాయని అంటే మామూలుగా ఈవిడ్ని దుర్గాదేవిగా ఆరాధన చేయవలసినది, కానీ ఒకరోజు అదనంగా రావడం వల్ల దీన్ని కాత్యాయని దేవిగా ఈ నాలుగో రోజు ఆరాధన చేసి కాత్యాయని గనక ఆవిడికి గారెలు నివేదనగా చేస్తామన్నమాట. మినపతో చేసినటువంటి గారెలు ఆమెకు నివేదన చేస్తాం. ఇది నాలుగో రోజు కాత్యాయని అలంకారం. ఇక ఐదో రోజు మహాలక్ష్మి, లక్ష్మీదేవి అలంకారం. మహాలక్ష్మి ఆ యొక్క ఐశ్వర్య ప్రధాయిని గనక ఆవిడికి ఐదో రోజు మహాలక్ష్మి ఆరాధన చేసి దద్దోజనాన్ని ఆవిడికి నివేదనగా పెడతామన్నమాట. దద్దోజనం అంటే మనం అన్నంలో కొంచెం పెరుగు కలిపి ఆ పెరుగు అన్నాన్ని తాలింపు వేసి చేసేది దద్దోజనం అనమాట. ఈ యొక్క దద్దోజనాన్ని ఐదో రోజు నివేదన పెడతాం. ఆరో రోజు లలితాదేవిగా ఆమెను ఆరాధన చేస్తాం. లలితాదేవిగా ఆరో రోజు అలంకారం చేసి ఆరాధన చేస్తాం. ఆ యొక్క లలితాదేవికి కేసరి అంటే గోధుమ నూక, నెయ్యి, పంచదారతో కలిపినటువంటి ఆ యొక్క కేసరిని ఆరో రోజు లలితాదేవికి నివేదన చేస్తాం. ఇక ఏడో రోజు మహాచండీ, చండీదేవిగా ఆరాధన చేయాలన్నమాట. ఆ యొక్క చండీదేవికి ఇష్టమైన పదార్థం ఏమిటంటే కదంబం. కదంబం అంటే కూరగాయలతో చేసినటువంటి అన్నం. ఏ రకమైన కూరగాయలైనా సరే కొద్దిగా చిన్న చిన్న ముక్కల కింద కలుపుకొని దాన్ని ఉడకబెట్టుకుని అన్నం తయారు చేసుకుని ఆ కూరగాయ ముక్కలన్నీ అన్నంలో కలిపి దానికి మళ్ళీ పోపు పెట్టుకుని ఆ యొక్క కదంబం అంటారు దాన్ని. ఆ యొక్క కదంబాన్ని ఏడవ రోజు అమ్మవారికి చండీదేవికి నివేదన చేస్తాం అన్నమాట. ఇక ఈ యొక్క ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు, 10వ రోజు ఇవి మూడు కూడా ముఖ్యమైనటువంటి పర్వదినాలు. ఎందుకంటే 9 రోజులు చేయడానికి సాధ్యం కాని వాళ్ళు ఈ యొక్క 3 రోజులు కూడా మూల పూజలు అని చెప్పి ఆ యొక్క మూలా నక్షత్రంతో కూడినటువంటి ఆ యొక్క తిథి నాడు, ఆ మూడో రోజు నాడు అష్టమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ 3 రోజుల్లోనూ కూడా ఆవిడ్ని మూల పూజలు 3 రోజులు కూడా చేస్తారు కొంతమంది. అంటే 9 రోజులు చేయడానికి సాధ్యం కాని వాళ్ళు ఈ 3 రోజులు కూడా చేస్తారు. ఈ యొక్క ఎనిమిదో రోజు నాడు అమ్మవారి అవతారం సరస్వతీదేవి అవతారం. సరస్వతి జ్ఞానసిద్ధి ప్రదాయిని సరస్వతీదేవి. అంచేత ఆ రోజున పిల్లలందరినీ కూడా ఆ యొక్క అమ్మవారి దగ్గర కూర్చోబెట్టి విద్యాభ్యాసం చేయించడం చాలా మంచిది. ఎవరన్నా చిన్నపిల్లలు విద్య ప్రారంభించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ రోజుని అక్షరాభ్యాసాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. సరస్వతి రూపంలో అమ్మవారు ఉంటుంది కనుక ఆ రోజుని జ్ఞాన సరస్వతి, జ్ఞానాన్నిచ్చే సరస్వతీదేవి కనుక ఆమెను ఆ రోజున సరస్వతీదేవిగా ఆరాధన చేసి ఆ రోజున ఆవిడికి పరమాన్నాన్ని నివేదన పెడతాం. అంటే క్షీరాన్నం అంటాం కదా దాన్ని, బెల్లం పరమాన్నం, బెల్లం పరమాన్నాన్ని సరస్వతీదేవికి నివేదన పెడతాం. ఇక తొమ్మిది రోజు వచ్చేటప్పటికి దుర్గాదేవిగా ఆమెను ఆరాధన చేస్తాం. దుర్గాదేవిగా ఆరాధన చేసినప్పుడు ఆవిడికి చక్ర పొంగలి నివేదనగా చేస్తాం అన్నమాట. తొమ్మిదవ రోజు నాడు దుర్గాదేవికి చక్ర పొంగలి నివేదన చేస్తాం. ఇక 10వ రోజు నాడు మహిషాసురమర్దిని, మహిషాసురమర్దినిగా ఆమెను మనం అలంకారం చేసుకుంటాం అన్నమాట. ఆ యొక్క మహిషాసురమర్దినిగా అలంకారం చేసుకునేటప్పటికి ఆమె శక్తి స్వరూపిణి. అంచేత ఏ రకం పదార్థాలైనా సరే ఆమెను వేదన పెట్టచ్చు. బూరెలు పెట్టచ్చు, గారెలు పెట్టచ్చు, పరమాన్నం పెట్టచ్చు. చిత్రాన్నం అంటే ఆ యొక్క పులిహోర పెట్టచ్చు. అన్ని రకాల పదార్థాలు కూడా ఆ రోజున పెట్టుకోవచ్చు. ఇక ఈ రోజున అయిపోయాక తర్వాత ఆఖరి రోజుని రాజరాజేశ్వరీ దేవిగా ఆఖరి అలంకారం చేసి ఆ రోజున అర్చనాభిషేకాలు చేసి ఆ రోజుతో ఆవిడకి ఉద్వాసం చెబుతాం అన్నమాట. ఈ యొక్క 10 రోజులు కూడా ఈ యొక్క దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు లేని వాళ్ళు, శక్తి లేని వాళ్ళు ఆ యొక్క 3 రోజులు చేసుకునే మూల పూజలు కూడా ఈ యొక్క 9 రోజుల పర్యంతం కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఉదయాన్నే లేవడం, స్నాన సంధ్యావందనాది కృత్యాలు నెరవేర్చించుకోవడం, శుచిగా తయారవ్వడం, ఆ యొక్క దేవాలయం దేవ ప్రాంతంలో ఆ యొక్క మనం ఎక్కడైతే పూజ చేస్తామో ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసుకుని అక్కడ పవిత్రంగా అమ్మవారిని ఆరాధన చేసుకుని నేను చెప్పిన పదార్థాలు ఏ రోజుకు ఆ రోజు నివేదన చేసుకుని ఆ యొక్క బంధువులతోటి స్నేహితులతోటి కూడా ఆ ప్రసాదాన్ని ఆరగించడం, సాయంకాలం కూడా అమ్మవారి దగ్గర మనకి శక్తి కొలది షోడశోపచార పూజ చేసి దీపం పెట్టాలన్నమాట. ఉదయాన్నే పూజ చేసి ఆ యొక్క నివేదనలు పెట్టి సాయంకాలం కూడా మళ్ళీ అమ్మవారి దగ్గర దీపం పెట్టాలన్నమాట. సంధ్యాదీపం ఆచరించాలన్నమాట. అంచేత ఈ యొక్క భక్తులంతా కూడా ఈ రకంగా 10 రోజుల పర్యంతం కూడా ఈ దేవీ నవరాత్రులు శ్రద్ధాసక్తులతో ఆచరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక అందరూ కూడా ఈ ఛానల్ని చూస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు. అంచేత అందరూ కూడా ఈ ఛానల్ని చూడండి, మీ యొక్క కామెంట్లు పెట్టండి. కొంతమంది అప్పటి వరకు కూడా ఆ భగవద్ అనుగ్రహం వల్ల ఎవరూ కూడా విమర్శనాత్మకమైనటువంటి కామెంట్లు పెట్టలేదు. అందరూ సవ్యంగానే కామెంట్లు పెట్టారు, వాళ్ళకి ధన్యవాదాలు. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అంచేత మరిన్ని వీడియోలు మీరు అడ్వాన్స్గా చూడడానికి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు.